ఇక్కడ సిస్టమ్ లో ఉండే బ్యూటీ మీరు చూస్తే ఓ యాజ్ ఆన్ టుడే ఎంత ఉంది ఆ రివర్ లో క్యాచ్మెంట్ ఏరియా మొత్తం తీసుకొని ఎన్ని టిఎంసీ వాటర్ అక్కడ అక్కడి నుంచి ఇది ట్రావెల్ చేయాలంటే ఎంత దూరం పడుతుంది ప్రకాశం జిల్లాలో లాస్ట్ టైం నాకు పెద్ద ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు కూడా నిన్నంతా ఒక లెవెల్లో ఉన్నాం ఈ రోజు ఒక డెల క్యూసెక్స్ ఓటర్ ఇప్పుడు వచ్చేసే పరిస్థితి వచ్చింది అది రాత్రికి ఇక్కడికి వస్తుంది పక్కన మున్నేరు అవి కూడా వస్తున్నాయి అంటే ఈ రోజు ఇప్పటికి రాత్రికి సెకండ్ వార్ వస్తాం ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అనలైజ్ చేసుకొని ప్లానింగ్ ఇన్ అడ్వాన్స్ ఒకవేళ రిజర్వాయర్స్ లో నీళ్లుంటే అడ్వాన్స్ ఎవక్వేషన్ చేసి ఆపరేట్ చేయడం ఇప్పుడంతా కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తున్నాయి క్లౌడ్ బరస్టింగ్ ఒకేది ఇక్కడ నలభై సెంటీమీటర్లు వర్షం నలభై సెంటీమీటర్లు పడితే వచ్చే బుడమేర్లో జరిగింది వరంగల్ రోజు జరిగింది ఫార్టీ టు టెన్ సెంటీమీటర్లు పడిపోయింది ఇలాంటివన్నీ కూడా ముందుగానే ఫోర్ చేసి హెవీ టు మోడరేట్ ఎంత పర్ఫెక్ట్ కూడా రాలేదు వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషనే కాకుండా ఇంటర్నేషనల్ గా ఆల్ ప్రిడిక్షన్స్ అవి కూడా తీసుకొని మేము ఒక మోడలింగ్ తయారు చేసుకుంటూ అక్కడ నుంచి ఇవన్నీ కూడా మానిటర్ చేస్తా వచ్చాం దీంతో ఈరోజు మీరు చూస్తే సిస్టమ్ పదహారు నెలల్లో తయారు చేశాం టెక్నాలజీని కూడా ఇంటిగ్రేట్ చేశాం టెక్నాలజీ ఇంటిగ్రేట్ ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక పెళ్తారు ప్రతి ఒక్క పెన్షన్ హెచ్ఆర్ టెక్నాలజీ ఆడిటింగ్ ఆటోమేటిక్గా మాకు వచ్చి వాళ్ళు ఏదైనా ఇచ్చారా నరేగా వర్క్ సైట్ ఉంటే ఇచ్చారా నెండ్ పంచాయతీ ఆఫీసులు ఇచ్చారా క్లారిటీ వస్తుంది దాని రీజన్స్ కూడా జస్టిఫికేషన్ వస్తుంది మళ్ళీ వీళ్ళ బిహేవియర్ ఎట్టుంది అనే దానిపైన ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం రూడ్గా చేశారా గౌరవంగా ఇచ్చారా ఇవన్నీ ఒకప్పుడు రెండు లక్షల అరవై ఐదు వేల మందిని వాలంటీర్స్ని పెట్టారు ఒక రోజు పెన్షన్ ఇవ్వడానికి రెండు గంటల పనిది ఇప్పుడు లక్ష అరవై ఐదు వేల మందితో మూడు గంటల్లో పెన్షన్లు అయిపోతున్నాయి ఈరోజు మీరు చూస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇలాంటివి జరిగితే బిబోర్స్ జరిగితే ఒక వారం రోజులు కరెంట్ వచ్చేది కాదు రాత్రి ఎనిమిది గంటలకు పది గంటలకు అన్ని చార్జ్ చేసాం ఎక్కడికక్కడ విండు చూసుకున్నాం విండు విపరీతంగా ఉంటే ఒక రెండు మూడు గంటలు ఆఫ్ చేసాం అది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ విండ్ తగ్గానే మళ్ళా ఛార్జ్ చేసాం కొన్ని పోల్స్ పోతే ఎరెక్ట్ చేసాం మనుషులు పెట్టుకున్నాం దగ్గర దగ్గర రెడీనెస్ కోసం ఒక పదివేల మందిని పెట్టుకున్నాం పోల్స్ అన్ని పెట్టుకున్నాం ట్రాటాక్ అన్ని చేసాం అంటే ఏమాత్రం ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమ్మీడియట్ గా చేయగలిగాం ఆల్ ఫీల్డ్స్ లో కూడా వాటర్ని